భారత రాజ్యాంగం అందరి హక్కులకు రక్షణ కల్పిస్తుందని ఇన్చార్జ్ డిఆర్ఓ వై అశోక్ రెడ్డి అన్నారు. రాజ్యాంగ విలువలను ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలని సూచించారు. బుధవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఇన్చార్జ్ డిఆర్ఓ వై అశోక్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగంలోని మౌలిక హక్కులు, బాధ్యతలు ప్రతి పౌరుడు తీసుకుని ఆచరించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వ వ్యవస్థలు, అధికారులు రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టాలన్నారు. స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సోదరభావం వంటి రాజ్యాంగ విలువలను ప్రతి ఒక్కరూ పాటించాలని సూచించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన వారందరినీ చైతన్య భారతి రాజ్యాంగ ప్రతిజ్ఞను చేయించారు. ఈ కార్యక్రమానికి Chandur RDO Sridevi, collectorate AO Motilal Naik, C section superintendent Krishnamurthy హాజరయ్యారు. అలాగే భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ సూచనల మేరకు అడిషనల్ ఎస్పీ రమేష్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారత రాజ్యాంగ నిర్మాతను సన్మానించుకుంటూ రాజ్యాంగం అందించిన హక్కులు, బాధ్యతలు, సమానత్వం, న్యాయం, స్వేచ్ఛ వంటి విలువలను ప్రతి ఒక్కరూ పాటించాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ రాజ్యాంగం దేశానికి మార్గదర్శకం, ప్రతి పౌరుడు దాని స్ఫూర్తిని కాపాడే బాధ్యతలు వహించాలని సూచించారు. రాజ్యాంగంలో పోలీసుల ప్రాధాన్యత ఎంతో విశిష్టమని, ప్రజల భద్రత, చట్టాల అమలు, శాంతి పరిరక్షణలో పోలీసులు కీలక భూమిక వహిస్తున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎస్పీ, డీఎస్పీ మల్లారెడ్డి, ఏఓ శ్రీనివాసులు, ఆర్ఐలు సంతోష్, శ్రీను, సిబ్బంది పాల్గొన్నారు.